ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. మనము ప్రతి వారం కూడా షేర్ మార్కెట్ గురించి ఒక వివరణాత్మకమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాం. ఈ వారంలో కూడా అంటే రేపు పదిహేనవ తేదీ నుంచి మనకి ఉన్నటువంటి గ్రహగతులను బట్టి అంటే ఏ స్టాక్స్ మనకి బలంగా ఉన్నాయి, ఏ షేర్స్ మనకుంటే మంచిది అన్న విషయంలో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. సో మేము దాదాపుగా పదిహేనవ తేదీ ఉన్నటువంటి లగ్నాన్ని అనుసరించి, అలాగే ఆరు వారంలో పరిభ్రమించేటువంటి గ్రహాల యొక్క గమనాన్ని బట్టి ముందు ఎలా ఉంటుందో తెలుసుకుంటున్నాం మేము. దాన్ని బట్టి మీకు మేము షేర్ మార్కెట్ గురించి వివరణ ఇస్తూ ఉన్నాం. దయచేసి లాభాలు పొందిన వారు మీ లాభాలకు చెప్పకుండా ఎస్ మీరు అన్నది కరెక్టు కాదు అన్న విషయాన్ని, నష్టపోయిన వారు మీరు చెప్పింది అవాస్తవం, నష్టపోతున్నాము అని చెప్పగలిగే ప్రయత్నాన్ని చేయండి. దయచేసి మీరు మీ కామెంట్స్లలో మీరు ఇచ్చినా పర్వాలేదు, లేదా ఆఫీస్ నెంబర్కి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసినా మంచిదే. దానివల్ల మేము చూసుకొని ఇంకా పరిశోధన బాగా చేసి మీకు మంచి ఫలితాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఎంతోమంది మీకు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు, తొంభై రూపాయలు కట్టండి, తొంభై తొమ్మిది కట్టండి, స్టాక్స్ ఎలా డెవలప్ అవుతాయో చెప్తాం, మీరు ఎన్ని కోట్లు సంపాదించో చెప్తాం, విత్ ఇన్ టూ ఇయర్స్లో మీరు యాభై కోట్లు సంపాదించని చెప్తున్నారు, వింటున్నారు కదా అవన్నీ కూడా. అంటే నేను అవి తప్పుగా చెప్పట్లేదు. అలాంటప్పుడు మనం ఈ స్టాక్ మార్కెట్లో తొంభై తొమ్మిది రూపాయలు లేకపోతే వెయ్యి రూపాయలు కట్టి నేర్చుకున్న వ్యక్తులందరూ కూడా రెండు సంవత్సరాల క్రితం నేర్చుకున్న వాళ్ళు ఇప్పుడు ఎంతమంది కోటీశ్వరులుగా ఉన్నారు, ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అందరూ కోటీశ్వరులు అయ్యారా అనేది మనం తెలుసుకోవాలన్న ప్రయత్నం చేయాలి. అలాగే నాదొక పరిశోధన, ఆ వ్యక్తి అక్కడ ఏ షేర్స్ మంచివో చెప్పిన వాళ్ళు కొన్ని కోలుకొన్నారు. అంటే మీకు ఏ షేర్స్ కొనాలో మేము చెప్తాం, ఎప్పుడు కొనాలి, ఎప్పుడు డౌన్ కొనాలి అని చెప్తున్న వాళ్ళు ఉన్నారు కదా. వాళ్ళు చెప్పిన మాట విన్నప్పుడు నేను చేసే పరిశోధన అంటే ఇప్పుడు ఉదాహరణకి పదిహేనవ తేదీ మేష లగ్నం అవుతోంది ఉదయానికి, అంటే పదిన్నర సమయానికల్లా మీకు తప్పకుండా మిథున లగ్నం అవుతుంది. అంటే ఈ మొత్తం ఈ నెల మొత్తం కూడా అలాగే ఉంటుంది అనుకోండి. కానీ ఈ ఈ నెల మొత్తం కూడా గ్రహాలన్నీ సేమ్ ఉండవు కదా. ఒక్కొక్క వారంలో గ్రహం మారిపోద్ది. శుక్రుడు మారొచ్చు, గురుడు మారొచ్చు, బుధుడు మారొచ్చు. గురుడు మారకపోవచ్చు, గురుడు స్థిర నివాసం. కానీ మరి రవి మారతాడుగా. ఒక్కొక్కసారి మే ఏప్రిల్ ముప్పై తేదీ తర్వాత గురుడు కూడా మారిపోతున్నాడుగా. అంటే అలా మనం చూసినప్పుడు ఈ పదిహేను నుంచి దాదాపుగా ఇరవై ఒక తేదీ వరకు, దాదాపు ఇరవై తేదీ వరకు మనము ఈ షేర్స్ ఏ షేర్స్ కొంటే మంచిది అన్న విషయంలో ఉన్నాం. అలాగే లగ్నాన్ని చూసినప్పుడు లగ్నాత్తు ధనాధిపతి లాభాధిపతి రెండింటి చూస్తాం మేము. అలాగే ఈ భాగ్యాధిపతి అయినటువంటి స్థితిని కూడా చూడాలి, అలాగే షష్ఠాధిపతి స్థితి కూడా చూడాలి మేము, అష్టమ స్థానం కూడా చూడాలి మేము. ఇన్ని రకాల స్థానాలను పరిశోధన చేసి ఆయా గ్రహ స్థానాధిపతులు ఎక్కడున్నారు, ఆయా గ్రహాల స్థానాధిపతుల నవాంశ స్థితి ఏమిటి, అష్టక వర్గులు ఎక్కడున్నారు, భావచక్రంలో ఎక్కడున్నారు. అలాగే మనకి ఈ త్రింశాంశ అనేది మన దురదృష్టాన్ని తెలియజేస్తుంది. త్రింశాంశ అనేది అక్కడ గ్రహాలు ఏ స్థానాన్ని పొందాయి, దశాంశ అంటారు, అంటే టెన్త్ డి టెన్ అంటారు ఇంగ్లీష్లో. ఈ దశమాంశంలో కూడా విజయాలు ఎలా ఉన్నాయి. ఇక డి ఫోర్ చతుర్థాంశ అంటారు. చతుర్థాంశాలు కూడా గ్రహాలు ఎలా స్థితిగా ఉన్నాయి, ఇది చూసుకొని మేము మీకు అందించేటువంటి ప్రయత్నం ఇది. దీనిని తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేయకండి. పరిశోధన ఇంకొక ఆరు మాసాలు కావచ్చు, ఇంకొక సంవత్సరంలో పరిశోధన చేస్తాను, ఇలా చేసి మీకు ఇస్తాను. ఇప్పుడు ఈ వారంలో పరిశోధన చేసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా తృణధాన్యాలపైన మీరు పెట్టుబడి పెట్టకూడదు. బుధుడు మీకు నీచలో ఉన్నాడు కనుక ఎట్టి పరిస్థితుల్లో మీకు ఈ వారంలో తృణధాన్యాల మీద, ఎక్స్పోర్ట్ వాటి మీద మీరు ఈ షేర్స్ లాంటివి కొనుగోలు చేయకూడదు. అంటే పంటల మీద మీరు షేర్స్ అంటే పంట లాంటి పదార్థాల గురించి అటువంటివి అటువంటి షేర్స్ అంటే తినుబండారాల మీద చేసేటువంటి షేర్స్ మీకు నష్టాన్ని కలిగిస్తాయి. వస్త్ర సంబంధమైనటువంటి టెక్స్టైల్స్ షేర్స్ మీకు, అలాగే డ్రగ్స్, కెమికల్స్ అంటే మందులవి, ఆయుర్వేద సంబంధ మందులపైన కూడా మీరు షేర్స్ పెట్టవచ్చు, అభివృద్ధి పొందుకునే అవకాశాలు ఉంటాయి. టెక్స్టైల్ షేర్స్ మీకు లాభాన్ని కలిగిస్తాయి. ఈ థ్రెడ్స్ ఉంటాయి కదా, థ్రెడ్స్ మీద అంటే ఒకవేళ రేమాండ్స్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఏమైనా షేర్స్ కనుక మీకు అనౌన్స్ చేస్తే వాటిల్లో పెట్టుబడి పెట్టేటువంటి ప్రయత్నాన్ని చేయవచ్చును, లాభం. ఇక బంగారము కూడా అంటే కమ్యూనిటీస్ తప్పకుండా వాటి బంగారం మీద మీరు పెట్టుబడి పెట్టవచ్చును, తప్పకుండా బంగారు సంబంధించినటువంటి లాభం. అలాగే శని యోగకారకుడు కనుక తప్పకుండా మీరు ఖచ్చితంగా క్రూడ్ ఆయిల్ మీద పెట్టుబడి అంటే ఇంధనమైనటువంటి ఇంధన సంబంధమైనటువంటి షేర్స్ కొనుగోలు చేయవచ్చు. అలాగే శుక్రుడు కూడా మీకు యోగకారకుడే కనుక శుక్రుడు యోగకారకుడే, ధనాధిపతి, మళ్ళీ భాగ్యాధిపతి గురుడు యోగకారకుడే కాబట్టి మీరు ఈ technical shares, software company shares కూడా కొనుగోలు చేయవచ్చును, లాభంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి షేర్స్ మీరు కొనుగోలు చేస్తే ఈ యొక్క వారంలో మీరు లాభాలు. మరి ఎల్ఐసి మరి ఇతరత్ర గాజు, సీసము సంబంధించినటువంటి వాటిల్లో, అలాగే మద్యపాన సంబంధించిన వాటిలో పెట్టుబడి పెడితే ఎలా ఉంటుందంటే మధ్యస్థమైనటువంటి లాభాన్ని పొందుకునే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా మీ సలహాని అంటే మీ స్వయం సలహాని అలాగే మీ యొక్క అనుభవాన్ని రంగరించుకొని తల్లిదండ్రులు కానీ లేకపోతే పెద్ద గొప్ప వ్యక్తుల యొక్క సూచనలు సలహాలు తీసుకోవడం వల్ల ఆర్థిక అభివృద్ధి పొందు. మరి ఈ వారంలో ఏ రాసుల వారికి లాభం కలుగబోతుంది? మేషం క్వైట్ స్ట్రెయిట్ ఫార్వర్డ్గా లాభాన్ని పొందుకుంటారు. వృశ్చికం లాభంలో ఉంటుంది. వృషభం, ధనుస్సు లాభంలో, కుంభం లాభంలో ఉంది. మరియు మనకి మకరం నష్టాల్లో ఉంటుంది. కన్య యావరేజ్, సింహం యావరేజ్, అలాగే మిథునం యావరేజ్ ఫలితాలు పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఇక తుల వాళ్ళు మరియు మీనము వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరంగా చెప్పబడుతుంది. వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కువగా పెట్టుబడులు పెట్టకపోవడం చాలా మంచిదన్న విషయాన్ని గుర్తించండి. అందులోనూ రాజకీయ ప్రకంపనలు ఎక్కువగా ఉన్నాయి కదా, కాబట్టి కొద్దిగా ఏ పార్టీ గెలుస్తున్నటువంటి ఊహాగానాల మధ్య తొణికిసలాడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదేమైనా ఈ మా ఈ వారంలో కూడా షేర్ మార్కెట్కి మంచి లాభాలు. గత వారంలో మనకి సెన్సెక్స్ డెబ్బై ఐదు వేలు దాటిపోయింది. ఈ వారంలో ఖచ్చితంగా మరొక రెండు వేలు పెరిగే అవకాశం కనబడుతుంది. మీకు గత సంవత్సరం చెప్పాను, దాదాపుగా మీకు ఉగాది ఫలితాలు చూసుకోండి, డెబ్బై ఐదు వేల బెంచ్ మార్క్ దాటుతుంది మనకి షేర్ మార్కెట్ ఈ సంవత్సరంలో సెన్సెక్స్ అని చెప్పాను నేను. చూసుకోండి కావాలంటే ఉగాది ఫలితాలు ఉంటాయి గత సంవత్సరానికి. బట్ ఈ స్థాయి కూడా అనుకూలంగానే ఉంటుంది. షేర్ మార్కెట్లో మంచి లాభాలు ఉన్నాయి. ఈ వారంలో ఖచ్చితంగా సెన్సెక్స్ పెరిగే అవకాశం, బీఎస్సీలో కూడా మంచి అభివృద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఇతర అంటే విదేశాల నుంచి వచ్చేటువంటి పెట్టుబడులు కూడా పెట్టవచ్చు. దాని మీద కూడా మీకు లాభాలు ఉంటాయి. రూపాయి బలము పెరిగే అవకాశం కనబడుతుంది. వచ్చే వారానికి లాభాలు పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి షేర్ మార్కెట్ వృద్ధి ఉంటుంది. అంటే ఒకటి రెండు రోజులు మీకు నెగిటివ్ ఉన్నా ఓవరాల్గా ఏడు రోజుల్లో మీకు లాభాల పంట పండే అవకాశం కనబడుతోంది. కనుక షేర్ మార్కెట్లో మనం పెట్టుబడి పెట్టవచ్చును, లాభవంతంగా ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. ఈ ఈ షేర్లలో పెట్టుబడి పెడితే లాభాలు, ఈ రాసుల వారు ఆయా రాసుల వారు పెట్టుబడులు పెడితే లాభంగా ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. కాబట్టి ఏదైనా సరే పెద్దవారి యొక్క అనుభవాన్ని తీసుకొని మీ యొక్క సుదీర్ఘమైనటువంటి అనుభవంతో మంచి షేర్స్ కొనాలని. మీరు గత వారంలో నేను పదిహేను వందలు పెట్టమన్నాను, ఐదు వేలు పెట్టమన్నాను, పదివేలు పెట్టమన్నాను. ఈసారి కూడా మీరు పది నుంచి పదిహేను వేల వరకు పెట్టుబడి పెట్టండి ఈ వారం మొత్తం కూడా. తప్పకుండా మీరు లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ఇటువంటి శుభకరమైనటువంటి ఆర్థిక విషయాల్లో మరి మంచి మంచి అభివృద్ధి పొందాలని కోరుకుంటూనే మరి ఇటువంటి మంచి విషయాలు చెప్తున్నందుకు మీ యొక్క చేయాల్సిన బాధ్యత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించడం, పది మందికి షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా అనేకమైనటువంటి విశేషాల గురించి మీకేమైనా ధర్మ సందేహాలు అంటే పది మందికి పనికొచ్చే విషయం ఉంటే వెంటనే కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి, ఫేస్బుక్ని ఫాలో అవ్వచ్చు మీరు, అలాగే ట్విట్టర్ కూడా ఫాలో అవ్వచ్చు మీరు. ఇటువంటి ఫాలో అయ్యి మాకు మంచి మీ యొక్క సహాయాన్ని, మీ యొక్క ప్రశ్నల్ని మేము తీసుకొని ఇంకా పరిశోధనలు చేసి మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాం తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.